హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Siddheswar silks. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు నేను మీతో ఒక చిన్న స్టోరీ అనేది షేర్ చేసుకుందాం అనుకుంటున్నా అండి. అది ఎవరిదో కాదు, నాదే స్టోరీ అండి. సో ప్రతి ఒక్కరూ నువ్వు ఎందుకు జాబ్ చేస్తూ శారీ శారీ స్టార్ట్ చేసావు అన్నట్టు చేసేవాళ్ళండి. బట్ నాకు అదే ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు. సో నేను అంటే నాకు ఇంట్రెస్ట్ లేదండి జాబ్ చేయడం. నేను ఏదైనా బిజినెస్ చేయాలనుకున్నాను, అందులో బెస్ట్ బిజినెస్ శారీ బిజినెస్ అని అనుకున్నాను. నేను ఇనీషియల్గా ఒక టెన్ థౌజండ్తో శారీస్ అనేది స్టార్ట్ చేశాను. రీల్స్ కూడా పోస్ట్ చేస్తున్నాను. ఇనీషియల్గా నాకు ఏమీ అంటే లైక్స్ రాలేదు, సబ్స్క్రైబర్ రాలేదు. But goes on it increased and it increased my confidence also. నా కాన్ఫిడెన్స్ని కూడా ఇంక్రీజ్ చేసింది. సో ఏదైనా మనం తీసుకునే డెసిషన్ మీద ఉంటుంది. సో మనము అనుకుంటే ఏదైనా అనేది చేయొచ్చు అనేది నా వీడియోస్ని చూస్తే మీరు తెలుసుకోవచ్చండి. ఎందుకంటే నేను జీరో సబ్స్క్రైబర్స్ నుంచి స్టార్ట్ చేశాను. ఈరోజు మీరు చూస్తే నాకు more than three hundred subscribers within five to six months and నా సేల్ కూడా మంచిగా అవుతుంది అండి. నా కలెక్షన్ కూడా మీరు చూస్తూనే ఉంటారు. సో మీ సపోర్ట్ నాకు ఇలానే ఉంటుందని నేను అనుకుంటున్నా అండి. నేనైతే నా జర్నీలో సక్సెస్ అయ్యానని చెప్పొచ్చు, ఆన్లైన్గా అండ్ ఆఫ్లైన్గా. సో మీరు కూడా ఇలానే చేయాలని అనుకుంటే ప్లీజ్ స్టార్ట్ చేయండి. Every women need own, every women need independent life and సెల్ఫ్గా తనకంటూ తను ఎంతో కొంత ఎర్న్ చేసుకోవాలి, తనకంటూ తను సెల్ఫ్గా ఎంతో కొంత ఖర్చు పెట్టుకోవాలని అనుకుంటుంటారు కదా. అలాంటి వాళ్ళందరూ ప్లీజ్ ఎక్కడ ఆగిపోకండి, ఆలోచనలోనే ఆగిపోకండి, ఎక్కడో ఒక దగ్గర స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేయడం అనేది ఇంపార్టెంట్, కంటిన్యూ అవ్వడం అనేది ఇంపార్టెంట్. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది ప్రతి ఒక్కరు చూస్తారు. సో ఇదే అండి నా స్టోరీ. నేను అంటే ఒక టెన్ ట్వంటీ శారీస్తో స్టార్ట్ చేశాను. ఇప్పుడు నా సేల్ అనేది మంచిగా ఉందండి. ఇలానే మీ ఎంకరేజ్మెంట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. నేను ఫస్ట్ నేను ఇచ్చింది ఒకటి quality and best price. Best quality best price మనం ఎప్పుడు ఇస్తే అప్పుడు మనము కాన్ఫిడెంట్గా నిలబడవచ్చు అండి, ఏ ఫీల్డ్లో అయినా. ఇప్పుడు నేను చూపించేవి ప్యూర్ పట్టు శారీస్ అండి. ప్యూర్ పట్టు శారీస్. ఈ శారీస్ థౌజండ్స్ థౌజండ్స్ రేట్లు చెప్తారండి. మగ్గం మీద నేసిన శారీస్ అని చెప్తాం కదా, అలా ఇవి minimum ten thousand rupees saris అండి. ఇది మనం కట్టుకున్న లుక్ అలానే ఉంటుంది. టెన్ థౌజండ్ రూపీస్ శారీస్ మనకు షోరూంలో వెళ్తే minimum ten thousand twelve thousand అని ఛార్జ్ చేస్తారు. బట్ నేను డైరెక్ట్గా వీవర్ నుంచి తీసుకొచ్చాను కాబట్టి నాకు చాలా రీజనబుల్ రేట్ అనేది పడిందండి. సో ఈ శారీస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను అవైలబిలిటీ అనేది చెప్తానండి. పేస్టల్ కలర్స్ చాలా మంది పేస్టల్ కలర్స్ ప్రిఫర్ చేస్తారు. కొంతమంది గ్రీన్ అనేది సెంటిమెంట్ ఉంటుందండి. మనం ఏమైనా ఫంక్షన్స్ చేస్తున్నప్పుడు ఫస్ట్ శారీ గ్రీన్ కట్టుకోవాలి, సో అట్లా కూడా మనకు ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఈ శారీ నేను ఒకసారి మీకు చూపిస్తున్నా అండి. ఇది మొత్తం బాటిల్ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ ఉందండి.
Bottle green colour, red colour వచ్చేసింది. నెక్స్ట్ ఇది పళ్ళు పార్ట్ అండి. బాడీ పార్ట్ మొత్తం మనకు dark green colour, bottle green colour and పళ్ళు పార్ట్ వచ్చి అలా. నెక్స్ట్ రెడ్ అండ్ ప్లెయిన్ రెడ్లో మనకు బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. సో ఇది ఒక పట్టు శారీ అండి, కంచి పట్టు శారీ అండి, ప్యూర్ కంచి పట్టు sari. Actual price of this saree is ten thousand, but నేను ప్రొవైడ్ చేసేది వెరీ రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చండి. Only and only three thousand five hundred and rupees, free shipping throughout the India. క్వాలిటీలో కాంప్రమైజ్ లేదు, ప్రైస్ అనేది కూడా రీజనబుల్లో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ చెప్తానండి. సో కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ పేస్టల్ కలర్ అండి. సో ఇది లైట్ పిస్తా గ్రీన్ కలర్కి పింక్ కలర్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. లైట్ పిస్తా గ్రీన్కి పింక్ కలర్ బార్డర్ ప్రొవైడ్ చేశారు మనకు. నెక్స్ట్ పళ్ళు పాటు వచ్చేసి లైట్ పింక్, లైట్ పింక్ కలర్లో ఉందండి. సో నెక్స్ట్ ఇలా మనకు టిష్యూలో, టిష్యూ క్లాత్లో మనకు బ్లౌజ్ ఇచ్చారు. మనం ఈ బ్లౌజ్ కాకుండా కూడా మనం డైరెక్ట్గా రా సిల్క్ బ్లౌజ్ తీసుకొని దాంట్లో మనం మగ్గం వర్క్ చేయించుకోవచ్చు. లేదు అని అనుకుంటే మనం వేరే ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చేయించుకోవచ్చు అండి. అలా పేరప్ చేసుకొని చేసుకుంటే లుక్ అనేది ఎలిగెంట్ లుక్, గ్రేస్ఫుల్ లుక్ అనేది ఉంటుంది. మనం పెళ్ళిళ్ళకి వెళ్ళినా లేదంటే మన అకేషన్ ఏదన్నా స్పెషల్ అకేషన్స్ ఉన్నా ఈ శారీస్ అనేది సూపర్గా సూట్ అవుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. So thank you.